కాంగ్రెస్ నాయకులు చెప్పిన మాయమాటలు నమ్మి మోసపోయామని తెలంగాణ ప్రజలు గ్రహించారన్నారు పెద్దపల్లి బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల కూతురు నందిని. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం కొత్తూరు గ్రామంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆమె పాల్గొన్నారు. గ్రామంలో గడప గడపకు తిరుగుతూ ఈ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి తన తండ్రిని గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా నందిని మాట్లాడుతూ కాంగ్రెస్ ఇచ్చిన హామీలు మోసపూరితమైనవని ప్రజలు గమనించారన్నారు. అకాల వర్షంతో రైతన్నలు తీవ్రమైన ఆందోళన చెందుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. తన తండ్రి కుటుంబం కంటే ధర్మపురి నియోజకవర్గ ప్రజలకే ఎక్కువ సమయాన్ని ఇచ్చేవారని తెలిపారు. రానున్న ఎన్నికల్లో తన తండ్రి విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
అయ్యో అనవసరంగా మోసపోయినాం వాళ్ళు చెప్పిన హామీలకి, ఇప్పుడు మాకే బుద్ధి వచ్చిందని వాళ్ళే నాకు ఉల్టా చెప్తున్నారు. నిజంగా కూడా చాలా అంటే చాలా బాగుంది. రైతుల్లో కానీ, మహిళల్లో కానీ, విద్యార్థుల్లో కానీ అన్ని అన్ని వర్గాల్లో కూడా చాలా మంచి స్పందన కనిపిస్తుంది. ఇంకా నిన్న మొన్న జ కురిసిన వర్షానికైతే రైతులు చాలా బాధ అనిపిస్తుంది. ఎన్ని రోజుల నుండి దగ్గర దగ్గర ఒక నెల రోజుల నుండి వడ్ల కుప్పలు అట్లా పెట్టుకొని వెయిట్ చేస్తున్నా కూడా తూ కాంటా వేస్తలేరట. ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వంలో ఇట్లా లేకుండే అని వాళ్ళు చెప్తున్నారు, గొడగొడ ఏడ్చుకుంటూ చెప్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము తొందరగా స్పందించి రైతులకు ఎలాంటి ఇబ్బంది కదల కలగకుండా తడిచిన ధాన్యాన్ని కూడా తీసుకుంటే ఇంకా బాగుంటుంది. వాతావరణ శాఖ కూడా ఇంకా నాలుగైదు రోజులు వర్షం ఉందని చెప్తున్నారు కాబట్టి దయచేసి మా తరపున మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే, రైతుల్ని బా గోసపుచ్చుకోవద్దు. మీకు రైతుల మీద, మామూలు ప్రజల మీద ఎందుకు కక్ష? మీ వల్లే ఇంత నష్టం జరుగుతుంది. ఇప్పటికైనా మేల్కొని తొందరగా స్పందించండి.